ఫ్రెండ్స్, ఈ హంతకుడు జనాలను ఏ విధంగా చంపేస్తాడంటే ఆ చావుని చూసి జంతువులు కూడా భయపడిపోతాయి. అయితే ఈ హంతకుడు జనాలను చంపేసి వాళ్ళ బాడీని కాల్ చేసేవాడు, ఎందుకంటే వాళ్ళ బాడీని ఎవరు కూడా కనిపెట్టకూడదు అని. అండ్ ఇలా ఈ ఊర్లో ప్రతిరోజు ఎవరినో ఒకరిని చంపేస్తూ ఉంటాడండి. ఈ విషయం ఊర్లోనే కాదు సిటీ మొత్తం వ్యాపించిపోతుంది. అండ్ పోలీస్ వాళ్ళు కూడా ఈ హంతకుడిని పట్టుకోలేకపోతారు. ఇంకా అది చూసి కమిషనర్ కి ఏం చేయాలో తెలియక ఈ కేసుని అరవింద్ అనే ఆఫీసర్ కి హ్యాండ్ ఓవర్ చేస్తాడంటే ఆ ఆఫీసర్ కి హంతకుడిని వీలైనంత త్వరగా పట్టుకోమని ఆర్డర్ వేస్తాడు. ఇంకా అరవింద్ ప్రతి ఒక్క ప్లేస్ కి వెళ్లి చనిపోయిన వాళ్ళ బాడీస్ ని చెక్ చేస్తూ ఉంటాడు. కానీ ఇతనికి ఎలాంటి క్లూ దొరకదు, ఎందుకంటే హంతకుడు చాలా తెలివిగా జనాలను చంపేస్తూ ఉండేవాడు. అందుకే పోలీసులు కూడా ఆ హంతకుడిని పట్టుకోలేకపోతారు. ఇంకొక రోజు రాత్రి ఈ అమ్మాయి వర్షంలో తన ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంకప్పుడు ఆ హంతకుడు అమ్మాయిని చూసి తన వైపే వస్తూ ఉంటాడు. అండ్ ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి తనని కూడా చంపేస్తాడు. ఇంకా తర్వాత రోజు ఈ విషయం అరవింద్కి తెలుస్తుంది. అండ్ వెంటనే ఆ ప్లేస్ కి వెళ్ళి చెక్ చేస్తాడు. అండ్ వెంటనే బాడీని పోస్ట్ మార్టం కి పంపిస్తాడు. అండ్ పోస్ట్ మార్టం లో అరవింద్ కి ఏం తెలిసిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి అరవింద్ కి పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా ఏం క్లూ దొరకదు. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి.